ప్రస్తుతం ఏ గ్రామాన్ని చూసినా స్వామిమాల ధరించిన స్వాములు మనకు కనిపిస్తూ ఉంటున్నారు. స్వామియే శరణమయ్యప్ప అంటూ అయ్యప్ప స్వాములు సందడి చేస్తూ ఉంటారు. అయ్యప్ప స్వాముల వారు నుదుటిన దిద్దిన చందనం, తిలకం, వారి వస్త్రాలు మనలోని భక్తి భావాన్ని పెంపొందిస్తాయి. అయ్యప్పమాల, శివమాల, భవానీమాల, సాయిమాల వంటి దీక్షను చేపట్టిన భక్తులు ప్రత్యేకమైన నియమాలను ఆచరిస్తూ నిత్యం భక్తి భావంతో ఉంటారు. అయితే మాలధారణ పాటిస్తున్న భక్తులను మాలధారణ దీక్ష చేపడతారు. అయితే శ్రీ అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుని శబరిమలకు మొదటి సంవత్సరం వెళుతూ ఉంటే కన్యస్వామి, ఆ తర్వాత కత్తిస్వామి, మూడవసారి వెళితే గంటస్వామి అని పిలుస్తారు. ఇలా 18 సార్లు వెళ్లే స్వాములను ఒక్కొక్క ఏడాది ఒక్కొక్క స్వామి అవతారంగా భావించి పూజలు చేస్తారు. ఏ సంవత్సరం ఏ స్వామి అవతారో తెలుసుకోవడం అవసరం. అయ్యప్ప స్వామి దీక్షలో 18 సంవత్సరాలకు 18 పేర్లు ఉంటాయి. మొదటి సంవత్సరంలో కన్యస్వామి, రెండవ సంవత్సరంలో కత్తిస్వామి, మూడవ సంవత్సరంలో ఘంటస్వామి, నాలుగవ సంవత్సరంలో గదస్వామి, ఐదవ సంవత్సరంలో విల్లుస్వామి, ఆరవ సంవత్సరంలో జ్యోతిస్వామి, ఏడవ సంవత్సరంలో సూర్యస్వామి, ఎనిమిదవ సంవత్సరంలో చంద్రస్వామి, తొమ్మిదవ సంవత్సరంలో వేలుస్వామి, 10వ సంవత్సరంలో విష్ణు చక్రస్వామి, 11వ సంవత్సరంలో శంఖాధార స్వామి, 12వ సంవత్సరంలో నాగాభరణ స్వామి, 13వ సంవత్సరంలో శ్రీహరిస్వామి, 14వ సంవత్సరంలో పద్మస్వామి, 15వ సంవత్సరంలో త్రిశూల స్వామి, 16వ సంవత్సరంలో శ్రీ శబరిగిరి స్వామి, 17వ సంవత్సరంలో ఓంకార స్వామి, 18వ సంవత్సరంలో నారికేళ్ల స్వామి. ప్రస్తుతం శబరిమల కొండలన్నీ అయ్యప్ప నామ స్మరణతో మారిమోగిపోతున్నాయి. పంబా నది దగ్గర నుంచి శబరిగిరులన్నీ అయ్యప్ప స్వామి భక్తులంతా నిండిపోయింది. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులందరూ తండోపతండాలుగా తరలి వస్తున్నారు. అయ్యప్ప మాల వేసిన ప్రతి ఒక్కరూ శబరి సన్నిధికి చేరుకుంటున్నారు. తెలుగు రాష్ట్రాల నుంచి అయ్యప్ప స్వాములు పెద్ద ఎత్తున శబరిమలకు వెళుతున్నారు. బస్సులు, రైళ్లు కిక్కిరిసిపోతున్నాయి.